ఒకప్పుడు, ఒక దట్టమైన అడవిలో, లూనా మరియు సోల్ అనే రెండు పక్షులు ఒకే చెట్టులో పక్కపక్కనే నివసించేవి. లూనా నిశ్శబ్దంగా మరియు ఆలోచనాత్మకంగా ఉండే పక్షి, ఎల్లప్పుడూ తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని తీక్షణమైన కళ్లతో గమనిస్తూ ఉండేది. మరోవైపు, సోల్ సరదాగా మరియు సాహసోపేతంగా ఉండేది, తరచుగా ఎగురుతూ, పొంచి ఉన్న ప్రమాదాల గురించి పెద్దగా ఆందోళన చెందకుండా కొత్త ప్రదేశాలను అన్వేషిస్తూ ఉండేది. ఒకరోజు, లూనా సోల్తో, సోల్, నువ్వు ఎప్పుడూ చాలా దూరం ఎగురుతావు, నీకోసం ఏమి వేచి ఉంటుందో ఆలోచించకుండా. నువ్వు చింతించవా? అని అంది. సోల్ నవ్వుతూ తన రెక్కలు ఆడించాడు. లూనా, ఎందుకు చింతించాలి? ప్రపంచం అద్భుతాలు మరియు అందాలతో నిండి ఉంది. నేను మార్గంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ, నేను అన్నింటినీ చూడటానికి ఇష్టపడతాను. కానీ లూనా భిన్నంగా ఉంది. ఆమె తన చెట్టు యొక్క సౌకర్యాన్ని ఇష్టపడింది, అక్కడ ఆమె సురక్షితంగా మరియు ప్రశాంతంగా ఉంది. ఋతువులతో అడవి మారడాన్ని చూస్తూ ఆమె తన రోజులు గడిపింది మరియు ఆమె ఎక్కడ ఉందో తెలుసుకునే ప్రశాంతతను ఆస్వాదించింది. ఒకరోజు, సూర్యుడు అస్తమించడం ప్రారంభించగానే, అడవిలోకి భయంకరమైన తుఫాను వీచింది. గాలి వీచింది, వర్షం కురిసింది, మరియు ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న అడవి ఒక అడవిగా, ఊహించలేని ప్రదేశంగా మారింది. లూనా తన చెట్టు కొమ్మలలోకి లోతుగా గూడు కట్టుకుంది, అది సురక్షితంగా మరియు భద్రంగా ఉందని తెలుసుకుంది. కానీ తుఫాను మధ్యలో చిక్కుకున్న సోల్, ఎగరడానికి మరియు ఆశ్రయం పొందటానికి చాలా కష్టపడింది. తుఫాను గడిచిన తర్వాత, సోల్ దాటి వచ్చాడో లేదో చూడటానికి లూనా ఎగిరిపోయింది. అతను నేలపై తడిసిపోయి, అలసిపోయి ఉన్నాడు. సోల్ లూనా వైపు చిరునవ్వుతో చూసింది. నేను తుఫానును తట్టుకోగలనని అనుకున్నాను, కానీ నేను తప్పు చేశాను. నేను నీ మాట విని ఉండాలి, లూనా. లూనా సున్నితంగా అతనికి సహాయం చేసింది. సోల్, ప్రపంచం ఉత్సాహంగా అనిపించినా, కొన్నిసార్లు ఎప్పుడు సురక్షితంగా ఉండాలో తెలుసుకోవడం ముఖ్యం. ఎల్లప్పుడూ ధైర్యంగా ఉండటం ముఖ్యం కాదు, మీ పరిమితులను తెలుసుకోవడం ముఖ్యం. ఆ రోజు నుండి, సోల్ తన సాహసోపేత స్ఫూర్తికి మరియు లూనా జ్ఞానానికి మధ్య సమతుల్యతను కనుగొన్నాడు. అతను ఇప్పటికీ అన్వేషించాడు, కానీ చెట్టు యొక్క భద్రతకు తిరిగి రావడానికి సమయం ఎప్పుడు వచ్చిందో గుర్తించడం కూడా నేర్చుకున్నాడు. మరియు లూనా, తన ప్రశాంతమైన ఇంట్లో సంతృప్తిగా ఉన్నప్పుడు, అప్పుడప్పుడు తక్కువ విమానాలలో సోల్తో కలిసి, అతని కళ్ల ద్వారా ప్రపంచ సౌందర్యాన్ని చూసింది. ఆ రెండు పక్షులు, భిన్నంగా ఉన్నప్పటికీ, ఒకరి బలాలను ఒకరు అభినందించడం నేర్చుకున్నారు మరియు కలిసి జీవించారు.